అసలు ఇప్పుడేపడుతున్నావు లేకపోతే ఏంటంటే చైత్రగా కుప్పలతో ముద్దు ముద్దుగా ఆడుకుంటుంటే డిస్టర్బ్ చేయడం కాకుండా పైకి కసుడుకుంటాడా ఇన్ని ఏదో ఒకటి చేసేయాలి ఇప్పుడు నువ్వు అర్జెంట్కి వెళ్ళి ఆడుతూ ఫైట్ చేస్తే అమ్మాయి ఇంప్రెస్ అవ్వదు అమ్మాయికి డాగ్స్ అంటే ఇష్టమేమో నువ్వు కూడా అలాంటి పప్పు చేస్తే ఇంప్రెస్ అవ్వచ్చేమో సూపర్ ఐడియా అండి అలాంటిది ఎందుకు అది ఇచ్చేద్దాం ఎలా దొంగలా ఆ బిల్డింగ్ లెక్కాలంటే ఈ మాత్రం సెటప్ ఉండాలి మనం వెళ్ళాల్సింది అందులోకి ఇందులోకి ఇంతకి డోర్ నెంబర్ ఎంత డోర్లు పెట్టాను పెద్దలు ఉన్నాయంటారు అక్కడ్రా

చెప్పాలనుకుంటే నోట్లు గుడ్డ తీసేది ఏముందరూ దోచుకెళ్ళను నువ్వు నీ నీరు చెట్టు కాదండి రఘు చందు కొండగోరం పేర్లు రా బలు ఇలాగేస్తాను

మగాడు అనుకున్న పకాడు సుఖపడినట్టు చరిత్రలు వెనకాల పరిగెత్తున్నావుగా పరిగెత్తచ్చుగా ఎందుకు యలా గలత పిచెస్ గన్నం బార్ నువ్వు ఐదుగురు ఉన్నా ఇక్కడ చిటపడేసిలు పోతాం కొడతారా తర్వాత ఏ ఒక్క నిమిషం ఉండను అవునా ఎలా గుర్తు మా బెల్ తెలుసా పోనీ మేము ఎక్కడ ఉంటామో తెలుసా తెలువో దేవుడా థాంక్స్ ఇది ఎకేం తెలియదంట బైరా ఓయ్ నీ ఫేజ్ తెలుసుగారా ఇవా ఇది మా ఒరిజినల్ ఫేజ్ కాదు ఇది చక్రి గారు ఏంట ఇక్కడ తీసుకొచ్చారు సైకిల్ ఏమైనా కొడుకుంటారా నీ లవ్ సైకిల్ ముందు తీసుకెళ్దామని అర్థం కాలేదండి ఆడు చూడు అరే చైత్ర ఏంటండి ఇక్కడ ఉంది ఎక్కడుందనే వచ్చాం వెళ్ళి నీ ప్రేమ గురించి చెప్పి ఏంటి అప్పుడే ఇంకా ఇంప్రెస్ చేయాలి కదండీ నీకు అమ్మాయి మీద ప్రేమ ఉందా లేదా అదేంటండి అలా అడిగారు ప్రేమ బట్టే కదా ముందు కూడా సంగూడేసుకున్నాను కదా అయితే వెళ్ళి వెంటనే ఆయన చెప్పి ఇప్పుడ తప్పదా ధైర్యే సాహసే చైత్ర భయం ఎత్తుందండి అక్కడ బాణాలు వేసేస్తుంది ఇప్పుడు వెళ్తే బనాలు వేసేద్దాము అమ్మాయిని ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించాను అన్న భయం ఎందుకు వెళ్ళు ఏ టీషర్ట్ కొని పెట్టండి

నేను పెళ్లి చేసుకుంటా ఇక సంబంధాలు చూడకండి ఎవరు అమ్మాయి నువ్వంటే ఇష్టం అంటే పెళ్ళి ఉంటుంది ఆ విషయం నేను చెప్పింది కదా నా ఇంకా చెప్ప ఫోన్ పెట్టేస్తే నేను చేపించుకుంటా రాజు పంపా నీది యానిమల్ ప్లానెట్ పంపుతావురా డబ్బింగ్ చేసుకుంటారు నువ్వు మ్యూజిక్ కొట్టుకోరా తేగల తేకో మార్నింగ్ కొడుకు కూర్చోరా ఇంటికి చంపేవాడింటికి వెళ్ళినప్పుడు నిలబడే మాట్లాడలేదు అదే మర్యాద మనకి వీడు ఒక అమ్మాయిని వాళ్ళ నాన్న కేసు పెట్టి చేస్తాడట మంత్రి పదవిలో ఉన్నాను కదా తొందరపడి నేను ఏదైనా చేస్తే బాగోదు కాబట్టి నువ్వే ఏదో ఒకటి చేసి వీడి మీద ఏ కేసు లేకుండా చేయాలి ఇప్పుడు కుదరదు బయలుదేరు నువ్వు పని చేసి పెట్టకపోతే నా పరువు పదవి రెండు పోతాయి నేను ఒక చంపాలని తిరుగుతున్నాను లేట్ అయితే వాడిని చంపేస్తాడు వాడి సంగతి చూసాకే ఈ విషయం ఆలోచిస్తాను ఒకటి గురించి నువ్వు అంటే మీ గురించి కూడా మేము ఏదో ఒకటి ఆలోచించాల్సి ఉంటుంది మరి కేసు పెడితే కనీసం జైల్లో నిలబతికుంటాడు వదిలిపెట్టి మాణిక ఇదే ఇదే మాణిక్ గురించి ఏదో ఒకటి ఆలోచించకూడదు ఆలోచన వీటికి నెల రోజుల ముందు యాక్సిడెంట్ అయ్యి కోమాలో ఉన్నాడని చెప్పు కేసు కొట్టేస్తారు నేను ఖర్చు చెప్పాను కదా అప్పుడు ఎవరు డైరెక్టర్ విన్నారంట రైటర్ గా ఛాన్స్ ఇస్తాను లవ్ స్టోరీ రయమన్నారు కంగ్రాట్స్ రైటర్ గారు మరి రాశారా వేరే ఎదురు ఎందుకని ఉంది కానీ మన లవ్ స్టోరీ రాసి పంపేశాను అంత గొప్ప లవ్ స్టోరీ అది నీకేం తెలుసా దానికి తెలుసు ఆ రోజులు గుర్తు చేసుకుంటుంటే లైఫ్ లో ప్రతిరోజు హ్యాపీగా ఉండొచ్చు అనిపిస్తుంది అవును నేను ఇంప్రెస్ చేయాలని నేను నాకు సపోర్ట్ చేయాలని నా ఫ్రెండ్స్ ప్రేమ కోసం ఏమైనా చేయాలని మా చక్క ఇచ్చిన ఐడియాలు అవన్నీ అద్భుతమైన రోజులు చైత్ర అంత ప్రేమించావా అంతకన్నా ఎక్కువ ప్రేమించాను మరి నా నాకోసం తాజ్మహల్ కడతావా అన్ని డబ్బులు లేవు చైత్ర కావాలంటే నెల నీ ఫోన్ బిల్ కడతాను